నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ముప్పై మూడు లక్షల మంది ప్రవాసులు జీవిస్తూ ఉన్నారు. అలాగే వీరికి ఏదైనా సమస్య వచ్చితే ఎవరిని సంప్రదించాలి, అలాగే ఎంబసీలకు ఫోన్ చేసినా పట్టించుకోవడం లేదని చెప్పేసి, మేము సమస్యల్లో ఉన్నప్పుడు ఎవరికి ఫోన్ చేస్తే మా యొక్క సమస్యలు తీరుతాయని చెప్పేసి చాలా మంది అడుగుతూ ఉన్నారు. కువైట్లో మనం చూసుకుంటే హెల్ప్ లైన్ నెంబర్ నూట పన్నెండు ఒకటి ఒకటి రెండు. కువైట్లో మీకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఈ యొక్క నెంబర్కు ఫోన్ చేసి మీరైతే మీ యొక్క సమస్యనైతే తెలపాల్సి ఉంటుందన్న. అలాగే ముఖ్యంగా ఎడారి ప్రాంతాలలో పనిచేస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఏదైనా వాళ్ళు ఎడారిలో పనిచేసేటప్పుడు అలాగే సిటీకి దూరంగా ప్రజలకు దూరంగా బ్రతుకుతూ ఉంటారు కాబట్టి వాళ్ళు నూట పన్నెండు నెంబర్ను సేవ్ చేసి పెట్టుకోండి. అలాగే మీ యొక్క కువైట్ యజమాని నెంబర్ కూడా పెట్టుకోండి. ఎందుకంటే యజమానికి ఫోన్ చేసినప్పుడు సకాలంలో యజమాని ఏదైనా పని మీద ఉండి స్పందించకపోతే మీరు వెంటనే హెల్ప్ లైన్ నెంబర్ నూట పన్నెండుకు ఫోన్ చేయడం వల్ల మీకు తక్షణ సహాయం అందుతుంది. ఏదైనా మనకు అనారోగ్యం కలిగినప్పుడు కానీ, ఏదైనా ఆపద వచ్చినప్పుడు కానీ, ప్రస్తుతం కువైట్లోని ఎడారి ప్రాంతాలలో కొంతమంది దొంగలు పడైతే చాలా మందిని బెదిరిస్తూ ఉన్నారు. అలా బెదిరిస్తూ ఉన్న వారి నుంచి మిమ్మల్ని మీరు రక్షించుకోవాలంటే ఈ యొక్క నూట పన్నెండు నెంబర్ను సేవ్ చేసి పెట్టుకొని మీకు ఏదైనా ఆపద వచ్చినప్పుడు కానీ, అనారోగ్యం వచ్చినప్పుడు కానీ, లేకపోతే ప్రకృతి వల్ల ఏదైనా ఇప్పుడు ఎండలు వచ్చినప్పుడు చాలా మంది నీరసంగా పడిపోయి వడదెబ్బ తగిలినప్పుడు కానీ, చలికాలంలో చలి ఎక్కువైపోయి ఇబ్బందులు పడినప్పుడు కానీ, ఒకవేళ ఇసుక తుఫాను వచ్చి మీరు ఇబ్బందులు పడినప్పుడు కానీ ఈ యొక్క నెంబర్కు ఫోన్ చేసి మీరు సహాయం కోరండన్నా. ఒమన్లో కూడా మనం చూసుకుంటే ఒక గొర్రెలు మేపే వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను అనారోగ్యంతో అయితే ఎడారిలో పడిపోవడం జరిగింది. వెంటనే అతను హెల్ప్ లైన్ నెంబర్కు ఫోన్ చేయడంతో రాయల్ ఒమన్ పోలీసులు హెలికాప్టర్ ద్వారా సంఘటనా స్థలానికి చేరుకొని ఆ యొక్క గొర్రెలు మేపుతూ ఉన్న వ్యక్తిని ఆసుపత్రికి తీసుకువెళ్లి ప్రాణాలు కాపాడారు. కాబట్టి మీకు ఏదైనా అత్యవసర సమయాలు ఎప్పుడైనా రావచ్చు కాబట్టి ఈ యొక్క నెంబర్ను సేవ్ చేసి పెట్టుకొని నువ్వు ఆపదలో ఉన్నప్పుడు హెల్ప్ లైన్ నెంబర్కు ఫోన్ చేసి నాకు ఇటువంటి ఇబ్బంది ఉందని చెప్తే వారు ఎయిర్ అంబులెన్స్ ద్వారా, హెలికాప్టర్ ద్వారా మీ దగ్గరికి చేరుకొని మీ యొక్క ప్రాణాలు కాపాడే అవకాశం ఉంది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులందరూ ఏదైనా మీకు సమస్య వచ్చినప్పుడు నూట పన్నెండుకు ఫోన్ చేసి మీ యొక్క సమస్యను గాని మీరు నివేదిస్తే కువైట్ పోలీసులు మిమ్మల్ని రక్షిస్తారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.